శివ, నీ గురించి మీ అన్నయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడయ్యా.
ఏంటి వదినా అది?
మా చెల్లి అమ్ము ఉంది కదా, తనని నీకిచ్చి పెళ్లి చేద్దామని.
దాన్ని చేసుకుంటే నాకేం వస్తుంది వదినా? మీకే ఏం లేకుండా మా ఇంట్లో పడి తింటున్నారు. నాకు ₹1 కోటి కట్నం కావాలి. నేను అమెరికా వెళ్తున్నా, నాకు పక్కా డిమాండ్ ఉంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగో బాగా సంపాదించుకుంటావు కదయ్యా. ఎలాగో అమ్ము నీకు చిన్నప్పటి నుంచి తెలిసిన పిల్లే కదా.
ఇంకా పో అన్నా, నేను తెలిసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అనుకోవట్లేదు. ఏడైనా బయట అమ్మాయి ఉంటే చూడు, బాగా కట్నం వచ్చేటట్టు చూడు. మినిమం ₹1 కోటి ఉండాలి.
సరేరా.
నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, నాకు ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. దయచేసి నాకు విడాకులు ఇచ్చేసి నువ్వు ఎంతైతే సంపాదిస్తావో దాంట్లో 50% వచ్చేలాగా అగ్రిమెంట్ రాసివ్వు. లేదంటే నువ్వు నన్ను చంపబోయావని చెప్పి నిన్ను నీ ఫ్యామిలీని రోడ్డుకి ఈడుస్తా. మరీ మొండికేస్తే ఏదో ఒక రోజు నేనే విషం పెట్టేస్తా, లేదా నా బాయ్ ఫ్రెండ్కి చెప్పి నిన్ను లేపిచ్చేస్తా.
ఆ? వదినా వదినా, నేను అమ్మునే పెళ్లి చేసుకుంటాను.
ఏమైంది శివ?
ఈ జనరేషన్లో ఎంత వీలైతే అంత తెలిసిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి. తెలిసిన అమ్మాయిలో మనకి కావాల్సిన అమ్మాయి దొరకకపోతే దొరికిన అమ్మాయిల గురించి చాలా రోజులు తెలుసుకోవాలి. గుడ్డిగా కట్నం కోసం పెళ్లి చేసుకుంటే దిక్కుమాలిన సౌస్ వస్తాను నేను. నాకొద్దు తలే, నాకొద్దు.